హాయ్ అండి, welcome to Mana Inti Ruchulu. ఈరోజు నేను ఆలు మసాలా కర్రీ ఎలా తయారు చేద్దాము తయారు చేయాలో చూద్దామండి. దీనికోసము ఆలు కర్రీకి నేను టమోటో, ఆనియను కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఆ పొటాటోస్ని కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ దీన్ని ఎలా తయారు చేద్దాము చూద్దాము. ఇప్పుడు ఆలు కర్రీకి మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో జీలకర్ర రెండు స్పూన్లు, ధనియాలు రెండు స్పూన్లు, జీడిపప్పు రెండు స్పూన్లు వేసుకొని, అలాగే పచ్చి కొబ్బరి తగినంత పచ్చి కొబ్బరి వేసుకొని వీటిని మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా దోరగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. వీటిని చల్లారాక నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారండి, ఇలా వాటిని మెత్తగా ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇలా ఆనియన్ వేగాక ఇందులో మనము ఆలుగడ్డ వేసేసుకోవాలి. ఆలుగడ్డ వేసుకున్న తర్వాత వీటిని బాగా వేసుకోవాలండి. బాగా ఇవి దోరగా వచ్చే వరకు బాగా వేపుకోవాలి. ఆలు వేగుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా ఇలా కలబెట్టాలండి. ఇప్పుడు మనము టమోటా ముక్కల్ని ఇందులో వేసేయాలి. వేసి బాగా వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసాక ఒక నిమిషం తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇలా పచ్చివాసన పోయే వరకు వీటిని కూడా వేపుకోవాలి. ఇప్పుడు గ్రేవీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇలా పొటాటోస్ అంతా బాగా మగ్గిపోయాయి. చూసారా? ఈ విధంగా వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు స్పైసీ మీరు ఎంత తింటారో అంత కారం పొడి, నేనైతే ఒక స్పూన్ కారం పొడి వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టు మీరు మిర్చి పౌడర్ని వేసుకోండి. వేసుకున్నాక బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్ అంతా ముక్కలకి, ఆలు ముక్కలకి పట్టేంత వరకు బాగా తక్కువ తక్కువ మంట మీదే మనము దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. చూసారా? ఇలా రెండు నిమిషాల తర్వాత మనము మూత ఓపెన్ చేసి ఒకసారి ఇలా కలబెట్టుకోవాలి. ఇది చాలా చిక్కగా ఉంది కాబట్టి మనము దీంట్లో మన కూరకి సరిపడా వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ వేసుకొని ఆలుగడ్డ ఉడికే వరకు మనము ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత మనము మళ్ళీ చూద్దాం. ఇప్పుడు కూర ఉడికిందో లేదో చూసుకుందామండి. మూత తీయంగానే స్మెల్ చాలా మంచిగా వస్తుంది. కూర బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేను చూసారా, ఇంత మాత్రం ఇంత మాత్రం క్వాంటిటీతో వాటర్ వేసుకున్నాను. కూర కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనము కూరని ఒక గిన్నెలోకి తీసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. మన నోటిఫికేషన్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే పొటాటో కర్రీ రెడీగా ఉందండి. ఇది మనము చపాతీ, అన్నము ఎందులోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి చూసి మీరు కామెంట్ పెట్టండి.